అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు ఒక ప్రముఖ పుణ్యక్షేత్రమైన నాసిక్ త్రయంబకేశ్వరం గురించి తెలుసుకుందాం. అయితే యాక్చువల్గా ఇది మహారాష్ట్రలో ఉంది కాబట్టి చాలామంది దర్శించే ఉంటారు. అయితే ఈ నాసిక్ త్రయంబకేశ్వరం అనేది మన గోదావరి పుట్టిన ప్రదేశం అని ప్రత్యేకంగా చాలా విశేషమైన పూజలు చేయించుకుంటూ ఉంటారు అక్కడికి వెళ్ళి. అయితే నాసిక్ అనేది ఒక పట్టణము, త్రయంబకేశ్వర్ దానికి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అది ఎత్తు మీద ఉంటుంది. అయితే ముందు మనం నాసిక్లో గోదావరి ఈ త్రయంబకేశ్వర్ నుంచి ప్రవహిస్తూ నాసిక్లో ప్రవహిస్తూ ఉంటుంది కదా, దాని చాలా అద్భుతంగా ఉంటుందండి అక్కడ. ఎందుకంటే ఈ మధ్యనే మొన్నే మా పెద్దమ్మాయి, అల్లుడు, మా మన్మడు అందరం వెళ్ళాము. వాళ్ళు చక్కగా దగ్గరుండి అన్ని ఫోటోలు తీసి పెట్టారు కాబట్టి నేను అవన్నీ మీకు షేర్ చేస్తున్నానండి. మీరు కూడా చూసి ఆనందిస్తారని. పిల్లలు ఆడుకున్నా కూడా భయం లేకుండా ఉంది గోదావరిలో. మా మన్మడైతే హర్షిత్ బాబు చాలా చక్కగా ఎంజాయ్ చేసిండు అక్కడ. అయితే మనకి నాసిక్ అనేది అసలు పేరు ఎందుకు వచ్చింది అంటే అక్కడ చెప్తున్నారు ఏంటి అంటే, గోదావరికి ఒక పక్కనేమో పంచవటి, సీత అమ్మవారు వాళ్ళు కట్టుకున్న కుటీరము పంచవటి అంటారు. ఇంకో ఒడ్డునేమో నాసిక్ అని అంటారు. అంటే శూర్పణఖ అక్కడికి వచ్చినప్పుడు లక్ష్మణస్వామి శూర్పణఖ యొక్క ముక్కు చెవులు కట్ చేసిండ్రు కదా, ఆ ముక్కును అక్కడ పడేసిండ్రు కాబట్టి దానికి నాసిక్ అని పేరు వచ్చింది ఆ ప్రదేశాన్ని. అక్కడే ఎక్కడా ప్రపంచం మరెక్కడా లేదండి. లక్ష్మణస్వామి టెంపుల్ కూడా ఉంది అక్కడ, లక్ష్మణస్వామి ఆలయము. అదేవిధంగా పంచవటికి ఇటు సైడు మనకి సీతారామ లక్ష్మణుల ఆలయం ఉంది, చక్కగా గోదావరి మాత ఆలయం ఉంది, గాయత్రీదేవి ఆలయం ఉంది. అట్లనే అగస్త్య మహాముని కూడా అక్కడ వేంచేసినట్టు సీతారాముల వారిని దర్శించుకున్నారు కదా, అందుకని అగస్త్యుడి యొక్క ఆలయం కూడా ఉంది. మళ్ళీ సూర్య దేవాలయం కూడా ఉంది. అంటే దీన్ని బట్టి చూడండి, అగస్త్యుడు మనకి శ్రీరాముడికి యుద్ధానికి ముందు ఈయన చాలా సంశయంలో ఉన్నప్పుడు అగస్త్య మహాముని చెప్తాడు, ఆదిత్య హృదయాన్ని బోధించి సూర్యుడికి ఆదిత్య హృదయాన్ని నువ్వు పారాయణ చేసుకో, నీకు అన్నీ సమకూరుతాయి అని ఆ విధంగా బోధించాడు. కాబట్టి అక్కడ అగస్త్య మహాముని యొక్క అంటే వీరి రాముడి యొక్క గురువు కాబట్టి అగస్త్యుడి యొక్క ఆలయం కూడా ఉంది అక్కడ. అదేవిధంగా ఇంకా రాముడు సీత ఉన్న చోట ఆంజనేయ స్వామి లేకుండా ఉండరు కదా. చాలా పెద్ద విగ్రహం అండి, మహాబలి లంబా హనుమాన్ అని చాలా పెద్ద విగ్రహం ఉంది. అక్కడ ఈ గోదావరి చుట్టుపక్కలనే ఇవన్నీ దేవాలయాలు చక్కగా ఉన్నాయి. అన్నిటిని మనం హాయిగా దర్శించుకోవచ్చు. ఇంకా కొంచెం ఊర్లోకి వెళ్తేనే మనకి అక్కడ సోమేశ్వర టెంపుల్ ఉంది. అంటే మహాశివుడి యొక్క ఆలయము సోమేశ్వర స్వామి. అదేవిధంగా సోమేశ్వర వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి. మనము చక్కగా వీక్షించవచ్చు. చాలా చక్కగా ఉంది. మనకు ఏమాత్రం కూడా మనము ఆందోళన చెందకుండా ప్రశాంతంగా దర్శించుకోదగిన ప్రదేశం అండి. చాలా ప్రశాంతంగా అనిపించింది అక్కడ. ఈ మాత్రం కూడా మనకి అయ్యో ఎలాగా ఇక్కడ అన్నట్టు ఎంతమంది వచ్చినా కూడా సెలవులు కాబట్టి చాలామంది వచ్చారు. అయినప్పటికీ కూడా చాలా మంచిగా దర్శించగలిగినాము. అన్నీ కూడా ప్రశాంతంగా చూస్తూ ఎంజాయ్ చేస్తూ చూసారు అనే చెప్పాలి. మరి దీని నుండి ఇంకా కొంత 30 కిలోమీటర్ల దూరంలో ఈ త్రయంబకేశ్వర ఆలయం ఉందండి. ఏ ఆలయం చూసినా కూడా చాలా ఎత్తు గోపురాలు, పెద్ద దేవాలయాలు, చూడ చక్కని శిల్పాలు అన్నీ కనబడుతూ ఉంటాయి మనకు చక్కగా. అయితే ఈ దేవాలయాన్ని కూడా చూడండి. అవి కూడా ఫోటోలు పెట్టాం కదా, ఎంత ఎత్తుగా ఉన్నాయో ఒక్కొక్క దేవాలయం ఎలా ఉందో చూడండి. పైకి వెళ్ళాలి. వెళ్ళి క్యూలో నిలబడి దాదాపు 3 గంటలు పట్టిందండి త్రయంబకేశ్వర్లో దర్శనం చేసుకోవడానికి. ఎందుకంటే సెలవులు కాబట్టి 2-3 రోజులు సెలవులు కలిసి వచ్చినాయి అని చాలామంది కూడా అక్కడికి దర్శించుకోవడానికి వచ్చిండ్రు. అందుచేత టైం కూడా ఎక్కువనే తీసుకుంది. అయితే ఇవన్నీ కూడా ఒకటి ఒకటి చూస్తూ ఉంటే మన చరిత్ర ఆధారాలు ఇవన్నీ. ఎవరండి కాదు అంటారు చెప్పండి? ఇన్ని ఆధారాలు చూస్తూ కూడా మనము ఆ భగవంతుడు లేడు అనే వాళ్ళకి ఇంకా ఏం సమాధానం చెప్పలేం మనము. కానీ ఎంత మనసు ప్రశాంతంగా ఉంటుందో ఆ గోదావరి గట్టు దగ్గర అక్కడ నించుని చక్కగా నీళ్ళని చూస్తూ ఉంటే మనం ఎంత ఆనందం డోలికల్లో ఊగుతాం. అదేవిధంగా అక్కడ బోటింగ్ కూడా ఉందండి. చక్కగా వాళ్ళు చక్కగా నీళ్ళల్లో ఆడుకోవడానికి అన్నట్టుగా కొంత రెండు ఒడ్డుకు మాత్రము చక్కగా సిమెంట్తోనే అది కట్టించారు కాబట్టి పిల్లలు కూడా భయం లేకుండా చక్కగా కాసేపు అలా నీళ్ళల్లో అటు ఇటు తిరుగుతూ ఎంజాయ్ చేయొచ్చు. చాలా బాగుంది. మళ్ళీ బోటింగ్ కూడా ఉందండి. అయితే అవన్నీ కూడా చక్కగా దర్శించుకోవడం జరిగింది. అందుకే అవి మీకు కూడా నేను షేర్ చేస్తున్నాను. మీరు దర్శించుకోవాలనే ఉద్దేశంగా అందరూ దర్శించుకోండి. చక్కగా నచ్చితే ఓం నమ శివాయ అని లైక్ చేయండి. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేను మంచి మంచివి మీకు షేర్ చేస్తూ ఉంటాను. Thank you for watching.